ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి జరిగినటువంటి ఈ దాడి ఘటన ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరి మధ్య కూడా ఇది డిస్కషన్ గా మారుతుంది. మొన్న రాత్రి అంటే శనివారం నాడు రాత్రి విజయవాడలోని సింగనగర్ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి రోడ్ షో నిర్వహిస్తున్న ప్రాంతంలో రోడ్ షోలో ఓపెన్ రూఫ్ టాప్ వెహికల్లో అందరికీ కనిపిస్తూ వెళుతున్న టైంలో ఆయనకి ఎదురైనటువంటి పరిస్థితి, ఆయన మీద పడినటువంటి రాయి, పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా రాయి తగలటం, ఇద్దరికి కూడా పెద్ద దెబ్బ తగిలింది. సో వెల్లంపల్లికి ఇంకాస్త పెద్ద దెబ్బ తగిలినట్టుంది, ఆయన పెద్దగానే కట్టు కట్టుకున్నారు. జస్ట్ మిస్, జస్ట్ కొంచెం కిందకి తగిలి ఉంటే ఆయన కన్నుకు తగిలేదని కూడా చాలా మంది బాధపడినటువంటి సందర్భం. ఆంధ్ర ప్రజలు అందరూ కూడా అంటే ఒక వైసీపీ సపోర్టర్లు బాధపడుతూ ఉంటే tdp సపోర్టర్లు ఇది ఒక డ్రామా అంటూ ఇట్లా రకరకాల డిస్కషన్స్ నడుస్తున్నాయి. న్యూట్రల్స్ ఏమో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ సందర్భంలో ఆయనకి కుట్లు కూడా పడ్డాయి, విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కుట్లు వేశారు. అయితే బయటకు వచ్చిన తర్వాత ఏదైతే ఈ పరిస్థితి ఉందో, అంటే ఒక సీఎం మీద దాడి జరిగింది, రాయితో జరిగింది. ఆ రాయి విసిరిన వ్యక్తి క్యాట్ పుల్తో విసిరి ఉండొచ్చు, ఎయిర్ గన్ వాడు ఉండొచ్చు. ఎయిర్ గన్ వాడాడు అనుకున్నా, క్యాట్ పుల్ విసిరాడు అనుకున్నా గురి చూసి కొట్టాడు. అదే వ్యక్తి చేతిలో గన్ ఉంటే ఏంటి పరిస్థితి అనేది అందరూ ఆలోచించాలి. ఇక్కడ జగన్, చంద్రబాబు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ ప్లేస్లో ఎవరన్నా ఉండనివ్వండి, రేవంత్ రెడ్డి ఉండనివ్వండి, కేసీఆర్ ఉండనివ్వండి, స్టాలిన్ ఉండనివ్వండి, కేటీఆర్ ఉండనివ్వండి, అసలు మనకు అనవసరం. బట్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అట్లా దాడి జరిగినప్పుడు అదే ప్లేస్లో అతని దగ్గర గన్ ఉంటే ఏంటి పరిస్థితి అని మొత్తం అందరూ కూడా కంగారు పడుతున్నారు ఈ టైంలో. సో ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా దీని మీద స్పందించారు. కొన్ని రూల్స్ పెట్టాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, గజమాలలు అవి అవాయిడ్ చేయండి, క్రేన్స్ ని మీరు అవాయిడ్ చేయండి, క్రేన్ల దగ్గరికి వస్తున్నాయి జగన్కి సీఎంకి బాగా అనేసి కూడా వాళ్ళు చెప్పారు. అయితే ఈ రోజు నుంచి మళ్ళీ బస్సు యాత్రను ఆయన షురూ చేశారు. ఆదివారం నాడు రెస్ట్ తీసుకున్నారు. సోమవారం నుంచి మళ్ళీ ఆయన ఈ యొక్క యాత్రను షురూ చేశారు. కేవలం ఒక్కరోజు గ్యాప్ తీసుకున్నారు మధ్యలో. సో ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు ఆయన మొట్టమొదటిసారి మైక్ తీసుకుని మీడియా ముందర ఈ దెబ్బ గురించి, మీద జరిగినటువంటి రాళ్ల దాడి గురించి మొట్టమొదటిసారి మాట్లాడారు జగన్. ఆయన ఏమన్నారంటే, ప్రతిపక్షాలు నా మీద కుట్ర చేస్తున్నాయి, వైసీపీ మళ్ళీ గెలవబోతోంది, ప్రభంజనంగా గెలవబోతోంది అని ఒక అంశాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక నా మీద ఈ రకమైనటువంటి దాడులు చేస్తున్నారు. ఇదంతా కూడా పూర్తిగా నన్ను శత్రువులుగా ట్రీట్ చేసే వాళ్లే చేసినటువంటి అంశం తప్ప ఇంకొకటి కాదు అంటూ ఆయన ఓపెన్ గా మొట్టమొదటిసారి ఈ అంశం మీద స్పందిస్తూ మాట్లాడారు. ఇది నిజంగా చాలా పెద్ద పెద్ద విషయం. ఎందుకంటే పోలీసులు ఇంకా దాని గురించి ఎటువంటి న్యూస్ తీసుకురాలి, ఎటువంటి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. నలుగురిని పట్టుకున్నారు, పొద్దున అరెస్ట్ చేశారు, వాళ్ళ గురించి ఇంకా డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. అయితే అలా అని ఈయన ఆరోపణలాగా చేయాల, చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. ఇట్లా చెప్పింది జగన్ అయినా చంద్రబాబు అయినా ఎవరైనా కూడా ఈ రకమైనటువంటి ప్రూఫ్స్ లేకుండా మాట్లాడడం అనేది కాస్త బాధాకరం. బట్ ఆయనకి దెబ్బ తగిలింది కాబట్టి ఆయన ఆవేశంలో మాడారు, బాధలో మాడారు అని అర్థం చేసుకోవచ్చు. బట్ స్టిల్ ఈయన ఒక సీఎం కాబట్టి ఒక ప్రూఫ్ ఆయన చేతిలో ఉండి వేసిన వాడు ఇంకొకడు ఇంకొకడు tdp తాలూకా అయ్యి ఉండి, చంద్రబాబుకో లోకేష్కో దగ్గర ఉండి, పవన్ కళ్యాణ్కో ఇంకొకరికో దగ్గర అయ్యి ఉండి, మోడీకో దగ్గర అయ్యి ఉండి, పురంధేశ్వర్కో దగ్గర అయ్యి ఉండి వ్యక్తి అని ప్రూవ్ అయితే ప్రూవ్ అయితే నేను అనేది ఆరోపణ చేస్తే కాదు, ప్రూవ్ అయితే డెఫినెట్లీ ఆయన మాట్లాడిన ఎటువంటి సందేహం లేదు. కానీ వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసు తీసుకోండి, ఆ తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలు, కోడికత్తి కేసు అన్నీ కూడా chandrababu naidu తాలూకానే అనేసి ఆ కొద్దిసేపటికి ఆయన ఆరోపణలు విసరడం అనేది మాత్రం బాధాకరమైనటువంటి విషయం. ఈ రోజు కూడా ఆయన అట్లాగే అంటూ ఉండడం మీద తెలుగుదేశం పార్టీ తీవ్రంగా మండిపడుతుంది. సో ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ దాడి విషయంలో? చంద్ర ఫస్ట్ టైం రియాక్ట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. సో ఈ అంశంలో ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.